హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం బచ్చల కూర పప్పుని ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఎంతో రుచిగా, సింపుల్గా, చాలా ఆరోగ్యంగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. దీనికోసం ముందరగా ఒక కుక్కర్లో ఒక చిన్న గ్లాస్ దాకా కందిపప్పుని తీసుకుని ఫ్లేమ్ లోలో పెట్టుకుని వేగించుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్లేమ్ లోలో పెట్టుకోకుండా హైలో పెట్టి త్వరగా వేగించినట్లయితే పప్పు లోపల దాకా వేగదు, రుచి అంత బాగోదు. సో ఇలా లోలో పెట్టుకుని వేగించుకున్న పప్పుని ఒకసారి బాగా వాష్ చేసేసుకుని దానిలో ఉడకడానికి సరిపడా 1:2 రేషియోలో వాటర్ యాడ్ చేసుకుని దానిలో ముందరగానే తరిగి పెట్టుకున్న 2 కట్టల బచ్చల కూరని వేసేసుకోవాలి. బచ్చల కూర బాగా వాష్ చేసుకుని ముందరగానే చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బచ్చల కూరని యాడ్ చేసిన తర్వాత మన కారానికి తగ్గ ఒక 2-3 పచ్చిమిరపకాయలని మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. ఇందులో కారం పచ్చిమిర్చితో ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. సో వేసుకున్న తర్వాత కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 3 విజిల్స్ దాకా లో ఫ్లేమ్ మీద రానిచ్చుకుంటే పప్పు బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికిన పప్పుని మనం పక్కన పెట్టుకుని దీనిలో పోపు కోసం ఒక బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని దానిలో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు పోపు వేగిన తర్వాత ఇంగువ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలని మధ్యలోకి కట్ చేసి వేసుకున్న తర్వాత పోపు వేగిన తర్వాత దీనిలో మన కారానికి తగ్గ మనకి కొంచెం కచ్చాపెచ్చాగా ఉండే కారం వేసుకుని ఒక్క నిమిషం పాటు వేగించుకున్న తర్వాత ముందరగా మనం ఉడకపెట్టి పెట్టుకున్న పప్పులో పోసేసుకోవాలి. అండ్ దీనిలోనే మన రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలిపి పెట్టుకోవాలండి. తర్వాత దీనిలో చిక్కటి చింతపండు గుజ్జుని మన పులుపుకి సరిపడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా వేసేసిన తర్వాత మనం ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా అబ్జార్బ్ అయ్యి పప్పు చాలా రుచిగా ఉంటుందండి. మనకి కొంచెం సేపటికి ఈ కన్సిస్టెన్సీలోనే ఉంచుకుంటే చల్లారేసరికి అది కరెక్ట్గా కన్సిస్టెన్సీలోకి వస్తుంది. మరీ గట్టిగా ఉంటే ఈ పప్పు అంత రుచిగా ఉండదండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.